నాకు ఉద్యమ పరంగాను, జర్నలిస్ట్ పరంగాను, సామాజిక పనుల్లో గాను అన్నింటిలో.
వేదిక మీద ఉన్న పెద్దలు, మిత్రులు, సాహిత్య ఉద్దండులు, రాజకీయ సహచరులు, మిత్రులు, ఇవాళ మనం ఆవిష్కరించుకునే పుస్తకం తిరుమల్ గారి జ్ఞాపకాలు. చాలా ఇది కొత్త ప్రక్రియ. కవిత్వము, పాటలు, కథలు, వచన కవిత, ఎన్నో ప్రక్రియలు ఉంటాయి. ఇవి చాలా వరకు కాల్పనిక సాహిత్యం కింద మనము.
పరిచయ పరిధిలోంచి మాట్లాడుతూ ఉండిరి, కొంచెం చేంజ్గా కేవలం వారి అక్షరాలు తెలిసి ఇప్పుడు కొంత మట్టి పువ్వు చూస్తూ అందులోంచి రెండు మాటలు మీతో పంచుకోవడమే. ఇది రీజనల్ రైటింగ్ కిందికి వచ్చినప్పుడు ఖమ్మం గురించి ఆయన ఏం చెబుతున్నారు అన్ అన్నది చూసుకుంటే ముఖ్యంగా లెఫ్ట్ పీడిఎస్యు వాటిల్లోంచి ప్రతి ఒక్కళ్ళు ఎలా మమేకమయ్యారో మనం అందరినీ వక్తల్ని విన్నాం. వాళ్ళందరూ how they are getting back to their memories. వాటన్నిటితో పాటు ఇందులో వారు పెట్టింది, నేను ఇందులో ఇప్పుడు ఇప్పటికిప్పుడు నాలుగైదు వ్యాసాలు ఆయన చూశాను, నేను చదువుకున్నాను. చదువుకున్నప్పుడు కనపడింది ఏంటంటే ఒక తన జ్ఞాపకాన్ని కాస్త యూనివర్సలైజ్ కాదు కానీ దాన్ని విస్తరింపజేసే గుణం అన్నమాట. అట్లా చూసినప్పుడు టక్కున గుర్తొచ్చింది, రీసెంట్గా గుల్జార్ రాశారు, I met them recently, actually I met them అని. ఆయనకు తెలిసిన సినిమా వాళ్ళు కాకుండా ఆయనకు తెలిసిన కేవలం కేవలం రచనా వ్యాసంగంలో ఉన్న వాళ్ళ గురించి రాస్తారు, ఫేమస్ పర్సనాలిటీస్ గురించి. అది అది ఇప్టా వాళ్ళు కానివ్వండి, వాళ్ళు కానివ్వండి, ఆ తరం వాళ్ళు. గుల్జార్ అంటే ఒక పెద్ద తరం హిందీ పోయెట్గా కాకుండా బిగినర్ అయిన దాంట్లో ఆయన చెప్పుకొస్తారు, అసలు వెనకాల ఎక్కడ నాకు సాహిత్యపు బ్యాక్గ్రౌండ్ లేదు.
విలువైనటువంటి మనిషిని మనం కోల్పోతున్నాం. అట్లా కోల్పోయిన వాళ్ళలో మా తమ్ముడు కూడా ఒకడని నాకు అర్థమైంది. చాలా వినయంగా చెప్పాడు అతను, ఎస్ నేను పొరపాటు చేశానేమో, అందుకే నేను సస్పెన్షన్ గురయ్యానేమో అని చెప్పి చాలా వినయంగా రాసుకుంటూ వచ్చిన సందర్భం. ఇంకొకటి ఏంటంటే, ఏ చరిత్ర పుస్తక ఆత్మకథని దేన్ని చూసినా తేదీలు సంవత్సరాలు కరెక్ట్గా ఉంటాయి, కానీ మిగతా అన్ని అతిశయోక్తులు ఉంటాయి, కొంచెం పెంచుకొని చెప్పుకుంటారు.
కవిత్వం విషయానికి వచ్చేసరికి తేదీలు సంవత్సరాలు కరెక్ట్గా ఉండవు, కానీ వాడి మనసులో ఉన్నటువంటి భావాన్ని, ఉద్వేగాన్ని చాలా సత్యంగా చెప్తాడు. అది కవిత్వానికి ఉంది, ఆత్మకథకు ఉన్నటువంటి డొల్లతనం అది. కానీ ఇది అది లేదు. చాలా స్పష్టంగా తను ఎట్లా బతికింది, ఏం జరిగింది, ఏముంది, చాలా గ్రామీణ వాతావరణం ఎట్లా ఉంది, ఏంటనేది ఎక్కడ అతిశయ.
గ్రామీణ ప్రాంత ప్రజానీకం ఎలా మాట్లాడుకుంటారో ఆ మాటల ద్వారా, ఆ భాష ద్వారా ఈ పుస్తకంలో విషయాల్ని పేర్కొన్నారు. ఇక ఇట్లాంటి చరిత్రలు చాలా రాసినటువంటివి చాలా ఉన్నాయి. తన చరిత్ర రాసినందుకు ముందుకు తనకి విప్లవ అభినందనలు తెలియజేస్తున్నాను.
తిరుమల గారు ఎప్పుడు తన కోసం అంటూ ఆలోచించరు. సమాజ హితాన్ని కోరి మన కార్యక్రమాలు ఉండాలి అని చెప్పి ఎప్పుడు వారి యొక్క ఆకాంక్షని తెలియజేస్తూ ఉంటారు.
వాడు కవిగాడు. ఉన్నది ఉన్నట్టు చెప్పిన వాడు మాత్రమే అదే కవిత్వమే. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి పుస్తకాలు ఏం వేసుకోలే, వేమన పుస్తకాలు ఏం వేసుకోలే, కబీరు పుస్తకాలు ఏం వేసుకోలే. ఇట్లా వచ్చిన జనం నాలుకల మీదకి వచ్చింది. అందెశ్రీకి కూడా పుస్తకం వేసింది ఒకటే పుస్తకాలు కూడా, అందెశ్రీ కూడా పుస్తకాలు ఏమి లేవు. జాతీయ గీతమై నిలబడ్డాడు. గద్దర్ పుస్తకాలు ఎవరు చదవలే, వంగపండు పుస్తకాలు ఎవరు చదవలే. అందుకోర గుతపందుకో ఈ దొంగల దరివేటందుకనేది ఏదో పుస్తకంలోనో టెక్స్ట్ బుక్లోనో చూడలే, వచ్చేసినట్టు వాడు. అంటే మనం ఒక కవిగా రచయితగా చెప్తున్నటువంటి మాటలు జనం నాల్కలపై రాయడం. నా గురించి నేను సెల్ఫ్ చెప్పుకొని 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 చెప్పుకున్నంత మాత్రాన నా కవిత్వం కవిత్వం కాదు. నా ప్రమోషన్ వర్క్లో నేను ఎంత ముందున్నా, నా ప్రమోషన్లో నేను ఇప్పుడు ఎంతవరకు దాటిపోయినా అన్నటువంటి చెప్పుకున్నంత మాత్రాన వాడు తాత్కాలికంగా ప్రమోషన్ పేజీల్లో కూడా ఉంటాడు. ఇప్పుడు ప్రమోషన్ పేజీలు కూడా చదవట్లేదు. ఘోరమైన విషయం. ఎవడి
నాకు దాదాపుగా నలభై సంవత్సరాల పరిచయం. నేను కమ్ కల్లూరులో నేను ఉండగా ఖమ్మంలో జరిగే ప్రతి కవి కవి సమ్మేళనంలో ఆయన నేను పాల్గొంటూ ఉండేవాళ్ళం. నాలాగే ఉద్యోగ విధులు సక్రమంగా నిర్వహిస్తూ సాహితీ సేద్యం చేస్తూ ఉండేవాడు. లోపల దాగి ఉన్న వామపక్ష భావజాలంతో కవితలతో కొట్టవచ్చినట్టు చేయి తిరిగిన రచయితగా, జర్నలిస్టులుగా అంచెలంచెలుగా ఎదిగాడు.
చేసిన తర్వాత ఎవరో చూస్తే ఏదో నువ్వు పుస్తకావిష్కరణ పోవాల్సి వస్తే పోతున్నాయా మా మిత్రుడు వస్తున్నాడులేమనన్నా. కానీ తీరా చూస్తే ఏమిటి అంటే సమీక్షకుడిగా నన్నున్నాడు. సరే, నా మీద ఉన్నటువంటి ఒక చనువు అట్లాంటిది. ముందు నుంచి మా తిరుమల అంతే, చిక్కడు దొరకడు అనే ఒక సినిమా ఆ రోజుల్లో వచ్చేది. నేను తిరుమల అదే అనేవాడిని. సరే.
ముందు పుస్తకం నాకు ఇవ్వకుండా నువ్వు సమీక్ష ఎట్లా చేయాలన్నాయా నేను అంటే, ఏదో నాలుగు మాటలు మాట్లాడరాదు అన్నాడు. ఏదో నాలుగు మాటలు మాట్లాడటానికి ఈ పుస్తకాన్ని దగ్గరికి నేను వచ్చి సమీక్షకుడు అన్న పేరు నన్ను ఏం కావాలి అయ్యా, దయచేసి నువ్వు పుస్తకం ఇస్తావా లేకపోతే మరి తిరుమల నాకు ఇవ్వలేదు అని ప్రకటన చేయమంటావా అని అన్న తర్వాత పాప అప్పుడు కొంచెం కాకపట్టి తీసుకొచ్చి ఇంటికి ఇచ్చాడు. అట్లా నిన్న పుస్తకం చేతికి వచ్చింది ఇవాళ. అయితే ఇంతకుముందు ఇద్దరు మిత్రులు, ముఖ్యంగా జయదీర్ తిరుమలరావు గారు ఈ పుస్తకాన్ని గురించి అనేక విలువైనటువంటి సూచనలు చేశారు. అనేక విలువైనటువంటి ప్రతిపాదనలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆయన వివరించారు.
Our heart and heart of the world. Journalism, not after all, writes up or essays or criticism, it is fire to the core, let down to the last of people and as necessary as a bread in the pocket of hungry. కేవలం రాయడమో, క్రిటిసిజం అంటే విమర్శ చేయడమో, ఉన్నది ఉన్నట్టుగా రిపోర్ట్ చేయడమో కాదు. అది వద వద వణికే వారికి మంట లాంటిది, సారీ నెగడు లాంటిది. అలాగే అధోజన సహోదరులను పైకి లాగడానికి త్రాడు లాంటిది.
మనము ఒక సుప్రసిద్ధ కవిగా మనము శ్రీశ్రీని అంటాం, కానీ శ్రీశ్రీకి ఇచ్చినటువంటి కితాబు చలం రాసినటువంటి ముందు మాట చాలా అద్భుతమైనది. అప్పుడే అన్నాడు దాదాపు డెబ్బై ఎనభై ఏళ్ల కింద, శ్రీశ్రీ కవిత్వాన్ని తూచే శక్తి నాకు లేదు, తూలికనాళ్ళు లేవు అంటాడు.
తాకట్టు పెట్టాడు కవితా సంకలనం వేయడానికి బుధుడు శంకర్ అని చెప్తే నా కళ్ళెంబట నీళ్లు తిరిగి. అంటే కవులు నిబద్ధత ఎంతదో అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి హైదరాబాద్ నుంచి ఎంతో వ్యయప్రయాసలు కోర్చి వచ్చినటువంటి మువ్వా శ్రీనివాసరావు గారు, అదేవిధంగా మదన్న, లెనిన్ శ్రీనివాస్ గారు, దిలావర్ గారు, జీవన్ సారు, కపిల రామకుమార్ గారు అందరికీ కూడా ఈ పుస్తకం కోసం సామాజిక కర్తవ్య నిర్వహణ భాగంగా ఇంత వెచ్చించినందుకు వారందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎదురుగున్న వాళ్ళు కూడా ఆత్మీయులు, బంధువులు, మిత్రులు ఎక్కడెక్కడో బయ్యారం నుంచి ఎక్కడెక్కడి నుంచో వచ్చారు మిత్రులు, గుట్టం లాంటి వాళ్ళు. అంటే చాలామంది ఇతర చాలా ఏ ప్రదేశాలకు వచ్చి ఒక కేవలం పుస్తకావిష్కరణ కోసం మిత్రుడు అనేటటువంటి ఉద్దేశంతో వచ్చినటువంటి మిత్రులు చాలామంది ఉన్నారు. దీంట్లో వారందరికీ కూడా నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తాను.